ఎంతసేపు పెట్టుకున్నావు, తిన్నావు, మొత్తం నోట్లోకి పోయింది. టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి. నా లైవ్కి అయితే మెసేజ్లు పెట్టినా కూడా వస్తలేరు మా తమ్ముళ్ళకి. ఛీ, దినేష్ తమ్ముడు రావట్లేడు, వెంకీ తమ్ముడు రావట్లేడు. ఇంకా చూడండి ఎట్లా అయిందో ఇలా కురుపు, మూతి పుండు అయిందండి. ఏ తేరా ఏ తేరా ఏ తేరా. మా ఆయన ఫోన్ చేసిండు, మాట్లాడిండు, కట్ చేసిండు, ఓళ్ళ పెట్టిండు, కట్ చేసిండు. ఏం చెప్తారు ఆయనకి? ఎవరు లేరా అండి? మెసేజ్ చేయరా అండి? ఇక చెయ్యరా? ఇక ఎవరు లేరా? లైవ్ క్లోజ్ చేయాలా చెప్పండి? మీరు మెసేజ్ చేయకపోతే నేనేం చెప్తా? క్లోజ్ చేసుకుంటా. అది కూడా అన్నం కూడా నేను
నీయనా కాదు, గిన్నెల కోసం ఉంది అంతే.
చికెన్ వేసుకో. మెసేజ్ చెయ్యండి, ఎందుకండి అలా ఉండిపోతున్నారు? చెయ్యండి కదా మెసేజ్లు. ఈ అల్లరి కాలేమో అల్లకు బొమ్మంది. ఎతేరా ఏమేరా ఎతేరా. టూ మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. ఐడ్లో ఉండమాకండి, మెసేజ్లు అయితే చెయ్యండి.
ఏమంటారు? ఏమనకండి మీరైతే. నేనైతే నిద్ర వస్తుంది, నేను పడుకుంటా. ఇలానే పెట్టి పడుకుంటా, ఎంతసేపు అయినా పెట్టి పడుకుంటా అట్లనే. అలా కూడా ఆన్ చేసి పెడతా లైవ్. ఇలా నేను లైవ్ ఆన్ చేద్దామంటే ఎప్పుడు ఏదో ఒకటి పట్టుకొని చూస్తారు. అలా లైవ్ ఆన్ చేసి పెట్టు, వాచ్ టైం ఒకటి పెరిగిద్దంట అట్లా చేస్తే. ఆ లైవ్ ఆన్ చేసి మెసేజ్లు ఓన్లీ సింబల్స్ పెట్టండి అప్పుడప్పుడు. టూ మెంబర్స్ అయితే చూస్తారు కానీ ఒక్క మెసేజ్లు పెడతలేరు. చెయ్యండి మెసేజ్, చెయ్యండి మెసేజ్, చెయ్యండి మెసేజ్, చెయ్యండి. ఉన్న వాళ్ళు ఎవరో మెసేజ్ చేయొచ్చు కదండి, మెసేజే చెయ్యరు. నీ ఎందుకండి అలా చేస్తున్నారు? చెయ్యండి మెసేజ్లు. Hi hi, welcome to our live. Good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైఫ్ లవ్ కేబీ బాగున్నాం బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? Kavya hi hi, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? Good evening. తిన్నారా? డిన్నర్ అయిందా? కేబీ గారు డిన్నర్ అయిందా అండి? హాయ్ అండి. లైక్ డన్నా? Not bad. ఓ ఏమైంది? లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుందండి. కావ్య స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. కిరణ్ తమ్ముడు, గోపి తమ్ముడు hi hi, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నా.